అందరికీ నమస్కారం. నేను జయదీప్. ఈరోజు మనం వినాయకుడికి ఏనుగు తల ఎందుకు ఉందో తెలుసుకుందాం. ప్రధానంగా దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే, చాలా కాలం క్రితం మూషికాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను ప్రజలకు చాలా ఇబ్బంది కలిగించాడు. అతను చావాలంటే ద్విజన్ముడు, రెండుసార్లు జన్మించాలని, మరియు ద్విముఖుడు, రెండు ముఖాలు కలిగి ఉండాలి అయిన మనిషే తనని చంపగలడు. అందుకే ప్రజలని ఇబ్బంది పెడుతున్నాడు. పార్వతీదేవి ఒకనాడు నలుగుపిండితో వినాయకుడిని తయారు చేస్తుంది. పార్వతీదేవి వినాయకుడితో, నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను, లోపలికి ఎవరిని రానివ్వద్దు అని అంటుంది. వినాయకుడు దానికి అంగీకరిస్తూ బయట కాపలా కాస్తాడు. కొద్దిసేపు తర్వాత పరమేశ్వరుడు వచ్చి వినాయకుడితో నన్ను లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వమంటాడు. వినాయకుడు తల్లి మాటలని అనుసరిస్తూ లోపలికి అనుమతి ఇవ్వడు. పరమేశ్వరుడు తన త్రిశూలాన్ని వినాయకుడి తల మీద సంధిస్తాడు, అంటే విసురుతాడు. వినాయకుడి తల శిరస్సు, బాడీ నుండి వేరవుతుంది. పార్వతీదేవి వినాయకుడిని చూసి ఏడుస్తుంది. పరమేశ్వరుడు పార్వతీదేవిని అలా చూడలేక నంది మరికొన్ని మంది అనుచరులతో ఉత్తరం, ఉత్తరం అంటే నార్త్, ఉత్తరం దిక్కున తల పెట్టుకొని పడుకొని ఉన్న తలని తీసుకొని రమ్మంటాడు.
ఉత్తరం దిక్కున ఒక ఏనుగు తల ఉంటుంది. ఆ ఏనుగు తల ఎవరిదో తర్వాత చెప్తాను. నందీశ్వరుడు ఆ ఏనుగు తలను తెచ్చి పరమేశ్వరుడికి ఇస్తాడు. పరమేశ్వరుడు ఆ ఏనుగు తలను వినాయకుడికి పెడతాడు. ఇందాక ఏనుగు తల ఎవరిదో చెప్తా అన్నాను కదా, అది ఎవరిదో కాదు, గజాసురుడు అనే ఒక రాక్షసుడిది. మీరు అనుకోవచ్చు, అదేంటి ఒక రాక్షసుడి తల వినాయకుడికి పెట్టడం ఏంటి అని అనుకోవచ్చు. దానికి ఒక కారణం ఉంది. గజాసురుడు శివభక్తుడు. గజాసురుడు శివుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలని అడుగుతాడు. గజాసురుడు, పరమేశ్వర నువ్వు నా కడుపులో ఉండు స్వామి అని అడుగుతాడు. శివుడు సరేనని గజాసురుడి కడుపులోనే ఉంటాడు. శివుడు అలా కడుపులో ఉండడం సృష్టికి మంచిది కాదని దేవతలు మారువేషంలో గజాసురుడి దగ్గరకు వెళ్తారు. గజాసురుడికి గంగిరెడ్ల మేళం అంటే ఇష్టం. అందుకే దేవతలు ఆ మారువేషం రూపంలో వెళ్ళి గజాసురుడిని మెప్పిస్తారు. గజాసురుడు దేవతలతో మీకు ఏం కావాలో అడుగుతారు. మీ లోపల ఉన్న శివుడిని మాకు ఇవ్వమని అంటారు దేవతలు. గజాసురుడు మీకు వీలైతే మీరే తీసుకోండి అని అంటారు. దేవతలు శివుడి పాటలు భజిస్తూ నామం చెప్తారు. శివుడు శివుడు గజాసురుడి కడుపు చీల్చుకుంటూ బయటకి వచ్చేస్తాడు. గజాసురుడు చనిపోతూ, పరమేశ్వర, నాకు వరం ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ తీసుకుంటున్నావు ఏంటి అని అడిగితే శివుడు ఒక వరం ఇస్తాడు. నువ్వు ఎల్లప్పుడూ నన్ను చూసేటట్టు, నాతో ఉండేటట్టు చేస్తానని. అందుకే ఈ గజాసురుడి తల వినాయకుడికి పెడతాడు. మొదటి కథలో ఉన్న ఏనుగు తల గజాసురుడిదే. ఈ వీడియో ద్వారా వినాయకుడికి ఏనుగు తల ఎందుకు ఉందో మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ మీకు వచ్చినప్పుడు తెలుస్తాయి. నోటిఫికేషన్స్ ఆన్ చేయడం మాత్రం మర్చిపోకండి. Be kind, keep smiling.